చనిపోతున్నప్పుడు కూడా నవ్వడం ఆపని ఆ ముగ్గురు సన్యాసులు. మీరు ఈ కథ విన్నట్లయితే మీరు జీవితాన్ని చూసే విధానాన్ని ఇది మారుస్తుంది. మరణం, విచారం, ఎడబాటు ఇవన్నీ మన కళ్లలో నీళ్లు తెప్పించే విషయాలు. కానీ ఈ ముగ్గురు వృద్ధ సన్యాసులు దానిని నవ్వుగా మార్చారు. ఎలా? హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మిమ్మల్ని నవ్వించే అద్భుతమైన ఆధ్యాత్మిక కథను నేను మీకు తీసుకువచ్చాను. సాధారణంగా నవ్వు అనేది ఆనందం యొక్క వ్యక్తీకరణ. కానీ ఈ ముగ్గురు సన్యాసులకు నవ్వే జీవితం. నవ్వును ఆసనంగా చేసిన ఆ జ్ఞానుల కథ ఇది. మరణ సమయంలో కూడా నవ్వుతున్న ఆ సన్యాసులు ఏమి చెబుతారో మీకు తెలుసా? జీవితం నవ్వడానికి వచ్చింది. ఒకప్పుడు హిమాలయాల పాదాల వద్ద ముగ్గురు వృద్ధ సన్యాసులు నివసించారు. భారతదేశంలో వారిని ముగ్గురు నవ్వే సన్యాసులు అని పిలుస్తారు. వారు ఎల్లప్పుడూ కలిసి ప్రయాణించారు మరియు నవ్వడం తప్ప మరేమీ చెయ్యలేదు. వారు ఒక గ్రామం లేదా పట్టణంలోకి ప్రవేశించి దాని ప్రధాన కూడలి మధ్యలో నిలబడి నవ్వడం ప్రారంభించారు. కాని అక్కడ నివసించే మరియు పనిచేసే ప్రజలు, అలాగే బాటసారులు కూడా నవ్వకుండా ఉండలేకపోయారు. ఒక చిన్న నవ్వుల గుంపు ఏర్పడే వరకు, చివరికి నవ్వు మొత్తం గ్రామం లేదా పట్టణానికి వ్యాపించే వరకు. ఆ ముగ్గురు వృద్ధ సన్యాసులు తదుపరి గ్రామానికి వెళ్లిన క్షణమది. వారి నవ్వు వారి ఏకైక ప్రార్థన, వారి మొత్తం బోధన, ఎందుకంటే వారు ఎవ్వరితోనూ మాట్లాడలేదు. వారు ఆ వాతావరణాన్ని సృష్టించారు. భారతదేశమంతటా వారు ప్రేమించబడ్డారు మరియు గౌరవించబడ్డారు. ఇంతకు ముందు లేదా తరువాత ప్రజలు అలాంటి ఆధ్యాత్మిక గురువులను ఎప్పుడూ తెలుసుకోలేదు. జీవితాన్ని ఒక గొప్ప అవకాశంగా మాత్రమే తీసుకోవాలని వారు భావించినట్లు అనిపించింది. వారు ఏదో విశ్వ జోకును కనుగొన్నట్లుగా. కాబట్టి వారు చాలా సంవత్సరాలు ప్రయాణించి నవ్వారు, భారతదేశమంతటా ఆనందం మరియు ఆనందాన్ని వ్యాపింపజేశారు. ఒకరోజు ఉత్తర ప్రావిన్స్లోని ఒక నిర్దిష్ట గ్రామంలో ఉన్నప్పుడు వారిలో ఒకరు మరణించారు. ప్రజలు షాక్కు గుమిగూడి ఆ రోజు పొలాలను గమనించకుండా వచ్చి దూరం నుండి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఈ నాటకీయ సంఘటనకు మిగిలిన ఇద్దరు సన్యాసులు ఏమి చేయబోతున్నారో చూడటానికి మాత్రమే గుమిగూడారు. వారు దుఃఖిస్తారని లేదా ఏడ్చేస్తారని వారు ఆశించారు మరియు గ్రామం మొత్తం ముగ్గురు సన్యాసులు ఉన్న చోటికి వచ్చారు. ఇద్దరు సజీవంగా మరియు ఒకరు చనిపోయారు. కాని మిగిలిన ఇద్దరు సన్యాసులు మరింత నవ్వారు. వారు నవ్వుతూ నవ్వుతూ ఆపుకోలేకపోయారు. కాబట్టి వారికి సహాయం చేసిన కొంతమంది మంచి వ్యక్తులు ఈ దృశ్యాన్ని నమ్మలేక వారి దగ్గరకు వచ్చి చనిపోయిన వారి స్నేహితుణ్ణి ఎందుకు దుఃఖించడం లేదని అడిగారు. ఒక్కసారిగా సన్యాసులు వాస్తవంగా సమాధానమిచ్చారు. ఎందుకంటే నిన్న మీ గ్రామానికి వెళ్లేటప్పుడు మనలో ఎవరు మిగతా ఇద్దరిని ఓడించి ముందుగా చనిపోతామని పందెం వేయాలని ప్రతిపాదించాడు.
ఇప్పుడు అతను పాత దుష్టుడిని గెలిచాడు. అతను ఒక చార్టర్ కూడా సిద్ధం చేశాడు. సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియల చితిపై ఉంచే ముందు మరణించిన వ్యక్తిని ఉతికి మార్చుకోవాలి. కాని వృద్ధ సన్యాసి ఒక్క రోజు కూడా మురికిగా లేనందున పాత బట్టలు అతనిపై ఉంచమని అతను స్పష్టంగా అడిగాడు. నా నవ్వు ద్వారా ఈ ప్రపంచంలోని ఏ మురికిని నేను ఎప్పటికీ చేరనివ్వనని అతని చార్టర్ పేర్కొంది. తరువాత ఆ వృద్ధుడి మృతదేహాన్ని అతను వచ్చినప్పుడు ధరించిన దుస్తులతో సహా చితిపై ఉంచారు. మంటలు చెలరేగాయి. అందరూ ఆశ్చర్యపోయేలా మంటలు అతని దుస్తులను కాల్చడం ప్రారంభించాయి. అకస్మాత్తుగా 100 రంగుల బాణసంచ పైకి, క్రిందికి మరియు అన్ని దిశలలో పేలింది. చివరిగా అక్కడ గుమిగూడిన ప్రజలు ఇద్దరు ఋషుల నవ్వులో చేరారు. జీవితంలో, మీ జీవితంలో మనం ఈ భూమిపై ఉన్న ఏకైక కారణం మనం నవ్వడం మరియు నవ్వడం మరియు ఆనందం మరియు నవ్వును ఎప్పటికీ అనుభవించకుండా ఉండటమే అని మీరు చూస్తారు. కాబట్టి మీరు తదుపరిసారి సమస్యను ఎదుర్కొన్నప్పుడు అద్దంలో చూసుకోండి, సమస్యను వదిలేసి నవ్వండి. ఎందుకంటే మీ ఆనందమే మిమ్మల్ని బ్రతికించేది. ఇది ప్రేరణ కథలు చూసినందుకు ధన్యవాదాలు మరియు దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చెయ్యండి.